హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ ఫర్నిచర్ ప్లాటు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఫిఫ్త్ ఫ్లోర్లో బాల్కనీ కారిడోర్లో మొత్తం గ్రిల్లు మనకు మంచిగా సేఫ్టీగా చేపించినటువంటి full furniture plot, three B H K flat. మనకు ఈస్ట్ ఫేసింగ్ ఫుల్ వెంటిలేషన్ ఉన్నటువంటి మనకు ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఇది మనకు టూ థౌజండ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ అండి. వీడియోలో మీకు ఏమేమైతే కనిపిస్తున్నాయో వీటన్నిటితోటి మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. మనకు ఏసీలు ఇస్తున్నారు, గ్రీజర్స్ అండ్ ఫర్నిచర్ ఇస్తున్నారు, డైనింగ్ టేబుల్స్ అండ్ ఫ్యాన్స్, మనకు ఏసీలు, గీజర్స్, సోఫా ఇవన్నీ ఇస్తున్నారండి. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, రెండు ఫ్లాట్స్ ఉంటాయి. మనకు ఎయిటీ త్రీ అన్డివైడ్ షేర్ వస్తుంది. హెచ్ఎండి అప్రూవల్ అండి. ఇది మనకు మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇది మనకు ఇది మనకు just three three years old property. Video end వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇక్కడ మనకు కిచెన్ ఇదంతా మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ఇక్కడ చూపిస్తాను, చిమ్నీ ఇస్తున్నారు. యూటిలిటీ ఏరియా కూడా చాలా స్పేసెస్లో ఉందండి. ఈ ఫ్లాట్ మొత్తం మొత్తం స్పేసెస్లో ఉంది. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ కూడా మనకు సింక్ బయట కూడా ఇచ్చారు రెండు సార్లు. ఇక్కడ కడుక్కోవచ్చు, ఇక్కడ కడుక్కోవచ్చు బౌగన్లు. ఇక్కడ పూజ గది చేపించారు. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఇది మనకు మణికొండ పుప్పలగూడలో వస్తుందండి. ఈ ఫ్లాట్ నుంచి మనకు రింగ్ రోడ్ కూడా దగ్గర వస్తుందండి. మనకు పుప్పలగూడలో వస్తుంది. మనకు సూపర్ మార్కెట్స్ అన్ని దగ్గర ఉన్నాయి. మంచి బ్రాండెడ్ వాడారండి. ఫ్యాన్స్ కూడా నాలుగు ఫ్యాన్స్ ఇస్తున్నారు. మూడు బెడ్రూమ్లలో మూడు ఫ్యాన్స్, హాల్లో ఒకటి నాలుగు నాలుగైదు ఫ్యాన్స్ ఇస్తున్నారు. చాలా బాగుంటుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. టూ కార్ పార్కింగ్ ఉంది, టూ బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగేనండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ చూపిస్తాను చూడండి. కామన్ బాత్రూము మనకు మొత్తం నాలుగు బాత్రూమ్స్ ఉంటాయి. మూడు బెడ్రూములల్లా సారీ రెండు బెడ్రూములల్లా రెండు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నది. ఒక ఒకటేమో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ మూడు బాత్రూములల్లో same as it is material వాడారండి. మంచి బ్రాండెడ్గా సాలిడ్గా చేపించారు. ఈ ఫ్లాట్ ఓనర్ వాళ్ళు దుబాయ్ వెళ్ళిపోయారు, అందుకే దీన్ని సేల్కు పెట్టారు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ వరకు ఫ్యాన్స్ చాలా కంప్లీట్గా అయిపోయిందండి. మనకి ఈ మంచం అట్నే ఉంటుంది, మంచం తీయరాదు.
ఇది మనకు కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉన్నటువంటి ఫ్లాట్ అండి. Three B H K flat, two thousand forty S F T అండి. ఇది మనకు మనకు ఏసీలు కూడా ఇస్తున్నారండి. మీకు వీడియోలో కనిపిస్తున్న ప్రతిదీ ఇస్తారు. ఇది మనకు Puppalaguda Manikonda N P S school back side వస్తుందండి. మనకు ఎన్పిఎస్ స్కూల్ బ్యాక్ సైడ్ వస్తుంది. మనకి ఇక్కడ దీని దగ్గర సూపర్ మార్కెట్లు అన్ని దగ్గరనే ఉన్నాయి, షాపింగ్ మాల్స్ అన్ని దగ్గరనే ఉన్నాయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకొక బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఆ బెడ్రూమ్లో కూడా మనకు బాల్కనీ ఇచ్చారు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వెంటిలేషన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, వెంటిలేషన్ చాలా సూపర్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R eighty lakhs negotiable అయితే అవుతుందండి. ఇచ్చే పేమెంట్ని బట్టి కూడా రేటు తగ్గిస్తామని చెప్పారు. కోటి ఎనభై లక్షలు negotiable, three years old property. మనకు bore water, Manjeera bore water, Manjeera water ఉంది. సెక్యూరిటీ సీసీ కెమెరాస్ ఉన్నాయి, twenty four hours watchmen, lift అంతా ఉంది, ఫెసిలిటీ ఉంది, చాలా బాగుంది. మీకు ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను, థర్డ్ బెడ్రూమ్. ఇందులో నుంచి మనకు బాల్కనీ ఇచ్చారండి. మనకి ఇందులో నుంచి బాల్కనీ ఇచ్చారు. మొత్తం ఐదు ఫ్యాన్స్ అండి, మూడు బెడ్రూమ్లలో మూడు ఫ్యాన్స్, ఒకటి లివింగ్ హాలు అండ్ ఒకటేమో డైనింగ్ హాల్లో అయితే ఒకటి ఉంటుంది. మొత్తం ఫైవ్ ఫ్యాన్స్ అండి. మంచి బ్రాండెడ్ వాడారండి. ఇది మనకు బాత్రూంలో ఉంది కదా, సేమ్ అన్ని బాత్రూమ్స్ మొత్తం సేమ్ అలాగే ఉంటున్నాయి. మా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్లాట్స్ సేల్ చేయించుకోవాలన్నా, పెయింటింగ్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఇది కూడా మనకు బాల్కనీ ఇచ్చారు, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మణికొండ పుప్పాలగూడలో వస్తుందండి మనకు three years old flat, three B H K, two thousand forty S F T, undivided share వచ్చేసి eighty three square yards, east facing. Thank you watching, thank you all.